ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం నాకు ఈ మధ్య కాలంలో పాకిస్తాన్ గురించి ఏమైనా చెప్పాలి అన్నా కూడా చాలామంది ఇండియన్ ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఇండియన్స్ అంతా ఎగ్జైటెడ్గా వెయిట్ చేయడం గల కారణం ఏంటంటే ప్రజెంట్ ఈ న్యూస్ అన్నమాట. పాకిస్తాన్ వాళ్ళు సిగ్గుపడుతున్నారట. అబ్బా, వినడానికి ఎంత బాగుంది కదా, కానీ అసలు ఇది నిజంగా జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే అక్కడి ప్రజలకు సంబంధించి గవర్నమెంట్లు ఏమీ చెయ్యలేక, గవర్నమెంట్కి సంబంధించి అక్కడ ఉద్యోగాలు ఇవ్వలేక, అక్కడ తిండికి తిప్పలు, అదేవిధంగా వాళ్ళు తినే ఆ రోటీ చపాతీ ఏదైతే ఉంటుందో అది కూడా దిక్కు దివానా లేనటువంటి పరిస్థితిలో, అంత దీనమైన పరిస్థితిలో ప్రజెంట్ పాకిస్తాన్ అయితే ఉంది. మరి ఈ దీనికి సంబంధించి అక్కడ ఇంత ప్రాబ్లం వస్తూ ఉంటే కూడా అక్కడ ఆర్మీ వాళ్ళకి సంబంధించి ఇప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కువగా అమౌంట్ ఇవ్వడము, వాళ్ళకి సంబంధించి ఎక్కువగా అందులో ఏదైతే మనకి ఫుడ్ కానివ్వండి, వాళ్ళకి వాళ్ళకి షెల్టర్లు కానీ, గన్స్ కానీ, వెపన్స్ అన్నీ ఆర్మీ మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు. మరి దానికి సంబంధించి అసలు దేనికి సిగ్గుపడ్డారు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇస్లామాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో దేశానికి సంబంధించిన ప్రముఖులు ఎంతోమంది అక్కడికైతే రావడం జరిగింది. అక్కడ ఎగుమతులకి సంబంధించి, దిగుమతులకు సంబంధించి వ్యాపారులతో మాట్లాడుతూ ఆయన అక్కడ కొన్ని కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇక ఆయన మాట్లాడిన దానికి సంబంధించి ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఆయన అక్కడ మిత్రు దేశాలతో కలిసి కొంచెం వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ వద్దకు వెళ్ళి అప్పులు అడిగాడట. ఆ సమయంలో మాకు చాలా సిగ్గుగా అనిపించిందని, రుణాలు తీసుకోవడం ఆత్మగౌరవానికి పెద్ద దెబ్బ, డబ్బులు ఇచ్చేవారు ఏం డిమాండ్ చేశారో చేసినా సరే అడ్డు చెప్పలేని పరిస్థితిలో మేమున్నాము అని ఆయన అయితే చెప్పుకురావడం జరిగింది. ఇక దాని తర్వాత రుణాలు ఇచ్చే విషయంలో చాలా దేశాలు తమకు నిరాశనే కలిగించాయని, పరిస్థితులతో సంబంధం లేకుండా పాక్కు మద్దతుగా నిలిచిన Saudi Arabia, U A E, Qatar, China వంటి మిత్రదేశ అన్నిటినీ ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఓకే, సో బేసిక్గా ఏంటంటే సౌదీ అరేబియా, అదేవిధంగా you UAE, Qatar, China ఇవన్నీ కూడా ఆయనకి సపోర్ట్గా ఉండి మేము మీకు మద్దతు ఇస్తాము అని కూడా చెప్పినందుకు ఆయనకి thank you అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ ఇంకొన్ని దేశాలు ఏవైతే ఉన్నాయో అవిట్ల దగ్గర నుంచి వాళ్ళకి ముందు నుంచైనా కూడా నెగిటివిటీ ఎక్కువగా వస్తుంది. అంటే మీరు దేశాన్ని అభివృద్ధి చెందకు అభివృద్ధి చేయకుండా మిగతా విషయాలపైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారని, ఇలా ఫోకస్ చేయడం బట్టే మీ బ్రతుకులు ఇప్పుడు ఇలా ఉన్నాయి అని చెప్పేసి మాటలు కూడా అన్నట.
మరి ఇంత జరుగుతున్నప్పుడు మరి పాకిస్తాన్ కొంచెమైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఇప్పటికీ కూడా ఆ దేశానికి సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాము, ఏదో ఒకటి చేస్తాము అని అనడమే కానీ అక్కడ ప్రజల భద్రతకి సంబంధించి కానీ ఏ దాని గురించి అయినా కూడా అక్కడ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని అక్కడున్న ఎంతో మంది కూడా కంప్లైంట్స్ కూడా రేస్ చేయడం జరుగుతుంది. మరి వీళ్ళకి ఇప్పుడు ఏదైతే ఈ మిత్రు దేశాల నుంచి అప్పులు దొరికినాయో అవన్నిటికీ సంబంధించి ఆ అప్పులకి సంబంధించి వచ్చిన అమౌంట్ని తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు? మరి ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా చేస్తారా, లేకపోతే దేశానికి సంబంధించి ఏమైనా అభివృద్ధి చేస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. మరి ఈసారైనా వెపన్స్ వాటి మీద మిలిటరీ పైన ఎక్కువగా ఫోకస్ చేయకుండా ఖచ్చితంగా ఇటు సామాన్యుల మీద దృష్టి పెట్టాలని, సామాన్యులకు సంబంధించి ఉద్యోగాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన హెల్త్ రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్ట్ ఇవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తే బాగుంటుందని అక్కడి జనాలు అయితే కోరుకుంటున్నారు. సో మరి పాకిస్తాన్లో ఏమేం మార్పులు రావాలనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి.